హలో నమస్తే. బాగా చలిగా ఉంది కదా, ఇదిగో స్వెటర్స్ కూడా వేసుకున్నాము. మనం ఇప్పుడు ఊర్లోనే ఉన్నాము. కానీ మరి ఇంత చలిలో, చలినే కాకుండా అటు వర్షాలైనా ఎండలైనా దేన్ని లెక్క చేయకుండా తిరుగుతూ సంచార జీవనాన్ని సాగించే వాళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది అడవుల్లో ఉంటారు. మరి ఈ అడవులలో నివసించే వాళ్ళు ఎవలా ఎలా నివసిస్తారో అదేవిధంగా ఇటు కుటుంబాలు వాళ్ళకి ఇండ్లు ఉంటాయి, వాళ్ళకు ఆస్తులు భూములు జాగలు ఉంటాయి. అయినా కూడా సంచార జీవనాన్నే కొనసాగిస్తూ ఉంటారు కొంతమంది. వారిలో ఒక కుటుంబాన్ని, వారిలో ఒక సంచార జాతికి సంబంధించిన వాళ్ళని అడిగి కనుక్కుందాం. మరి వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు కొర గురవుతారు, మరి వాళ్ళు అడవుల్లో కూడా తిరుగుతూ ఉంటారు కనుక రాత్రుళ్ళు కానీ పగళ్ళు కానీ తిరుగుతూ ఉంటారు. అటు పాములు పురుగులు ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. మరి వాటి నుంచి కూడా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. మరి ఇట్లాంటి వాటి గురించి వారిని అడిగి కనుక్కుందాం. వాళ్ళు ఎవరో కాదు, గొల్ల కుర్మలు.
ఏ ఊరమ్మా?
మాది బీవీలు
భీమిని. ఏ ఊరు? అదే భీమినిలో ఇక్కడ.
బీవీలు మండలం గిటు.
అయితే మీరు ఇట్లా ఊరూరికి తిరుగుతూ ఉంటారు అన్నట్ట?
ఊరు ఊరికి ఇట్లనే మా రామాయణ.
అంటే మరి ఇట్లా అడవిలో ఉన్నారు కదా, భయం ఏం కదా?
ఏం భయం మా గొర్రె కాడ, మాకేం భయం.
ఆ, ఎందుకంటే జంతువులు ఉంటాయి కదమ్మా.
జంతువులు ఉంటాయి కానీ ఇక ఇప్పుడు ఈ ఇక్కడ పొలాలల్లో ఏమున్నాయి?
ఆ, అంతేనా? అంటే ఇదంటే పొలం, ప్రతి ఊర్లో పొలాలు దొరుకుతాయి కదా, దొరుకుతాయి కదా.
ఏ జంగల్లో పోతాం కానీ ఇక ఇక మేము ఇట్లనే పోకుంటే మా గొర్రె ఏడ మేస్తాయి?
ఆ,
మేకు ఒక్క ఊరు కాడ మేయాయి, మా ఊరి కాడ జాగాలు లేవు, పత్తి చేనులు ఉన్నాయి అంతటా.
ఆహా, ఆ, ఆహా,
పొలాలు కూడా ఇట్లా వేసుకే పంటలు పండియరు.
ఉమ్,
జప్పన దేగా ఇప్పటి అయినా కానీ ఇంకా కోసుడే కాలే మాకెళ్ళి.
ఆహా, ఆహా. మీకు పొలాలు చేనులు లేవా?
ఉన్నాయి.
అవి వదిలేసి మేకల కోసం బయటకు వస్తారు, మేకల గొర్రెల కోసం బయటకు వస్తారు. అంటే ఇవి మరి మీరు పాలు పితుకుతారా?
పాల పాలు కానీ ఇప్పుడు లేవు.
ఆ, ఆహా, నేనేమంటున్నానంటే పాలు పిండి అమ్ముతారా అంటున్నా.
అమ్మ ఎప్పుడన్నా బాగున్నప్పుడు అమ్ముతాం కానీ ఇప్పుడు లేవు.
మీ ఆ! ఆహాహా!
ఇప్పుడు చల్లటి ఎదురుకు ఆ పిల్లలకే చాలక చచ్చిపోతున్నాయి అట్లా.
ఆహా! అంటే మీరు అట్లా ట్రాన్స్‌పోర్ట్ ప్రతి ఊరికి అంటే ఎళ్తా ఉంటారు కదా!
ఆటి ఆటి.
ఈ మీ గంజులు గాని, బోళ్ళు గాని తీసుకెళ్తా ఉంటారు కదా! ఈ భోజనాలు ఇక్కడనే అడవిలోనే.
ఇక్కడ
ఆహా! అంటే ఇబ్బంది అయితది కదా! గట్ల నేను అడిగేది.
బాగా ఇబ్బంది మాకు.
మీ పిల్లగాడు బడికి పోతలేడా మరి?
పోతలేడు.
ఎందుకు నువ్వు పంపుతలేవు కావచ్చు.
పంపుతానం కానీ పోనని ఏడతాడు.
ఇక మీరు గిట్ల తి- మీరు గిట్ల తిరుగుతా ఉంటే ఆయన ఎక్కడ అది చేస్తాడు ఇక కదా?
గొర్రె కాస్తాడట.
అంటే మరి మీరు పో పో పిల్లగా అనరా? పో బాబు అనరా?
ఏమో అక్కడ లక్షల కాడ వేసిన కానీ నేను పోనని వస్తాడు.
ఆ, ఫోన్ కొనిచ్చినావు, ఫోన్కి అలవాటు పడ్డాడు. నేను చూసిన నేను ఫోన్కి అలవాటు పడ్డాడు, పిలిస్తే కూడా మాట్లాడతలేడు కదా.
మాట్లాడు పోతే మాతోనే సరాసు మాట్లాడు, తప్పు తీయకుంటాడు.
ఆహా.
గొర్రె కాస్తానని అస్సలు పోతలేడు బడికి.
ఆ, మరి చెప్పవా నువ్వు గొర్రెలు కాస్తే మా తీరు అవుతావు బిడ్డ.
ఎంత చెప్పినా కానీ ఇంటలేడు.
ఆ, మా తీరు అవుతావు బిడ్డ, మంచిగా చదువుకో అని చెప్పేది ఉండే కదా.
కొట్టినాము మేమేమో ఇటు తిరుగుడు, వాళ్ళేమో ఇక దెబ్బ దెబ్బ కచ్చుడు, ఊళ్ళో తిరుగుడు, ఒక అదే కథ పగలవుతాను.
ఉమ్, ఆ,
తప్పు లేక ఈ గొర్రె కావాలని వస్తుందన్న గొర్రె కొట్టినాం.
ఆహా. ఎంతమంది నీకు పిల్లలు ఎంతమంది అమ్మా?
నాకు ఇద్దరు కొడుకులు,
ఇద్దరు కొడుకులు. ఈయన చిన్న ఆయననా పెద్ద ఆయననా?
ఈయన పెద్ద ఆయన.
ఈయన పెద్ద ఆయన, ఇంకొక ఆయన చిన్న ఆయననా? ఆయన ఇంటికాడ ఉంటాడా? అగో చిన్నోడే ఇంటికాడ, పెద్దోడే మీతోని. ఈయన వయసు ఎంత ఉంటుంది?
పదకొండు సంవత్సరాలు ఉంటాయి.
పదకొండు సంవత్సరాలు. అయితే గొర్రెల ఈ కుక్కలు మీకు కావాలన్నట్ట? అంటే ఎవరి మందకు వాళ్ళకు చె- రెండు మందలు ఉన్నాయి, రెండు రె- చెరొక కుక్క అన్నట్ట?
రెండు. అంటే వాళ్ళ రాత్రి పగలు అందరు మంచిగా ఉంటారా అంటే మాకు తెలియబడుతుంది అట్లా మురుగుతే.
అవు. ఆహాహా. అంటే ఇప్పుడు మంద ఉన్నది కదా, ఇప్పుడు గొర్రెలు గిన్ని గొర్రెలు ఉన్నాయనంటే ఒక పొట్టేలు అనేది ఒకటి ఉంటుంది కదా.
ఇరవై గొర్రెకు ఒకటి ఉండాలి.
ఆహా. ఇంట్లో వంద గొర్రెలు ఉంటాయా మీకు?
గీ అని ఈ మాయ.
ఇవన్నీ మీయేనా? అటు ఒకటి ఉన్నది కదా మంద.
అటు మా ఆడబిడ్డలు
ఆహాహా. ఇప్పుడు వాళ్ళు మీ ఆడబిడ్డోళ్ళా? ఆహాహా. బిట్టుపల్లె మీ ఊరు?
బీవీని
భీమిని.
బీవీని మండలమేనా అన్న నీకు తెలియదా?
ఆహా, తెలియక కాదమ్మా, నేనేమంటున్నానంటే సొంత ఊరు అంటే ఇప్పుడు వీగామున్నారు కొంతమంది, పూలంపల్లి అటు ఇటు మీ గొల్ల వాళ్ళు అటు కూడా ఉన్నారు కదా. మీరు గొల్లోళ్ళా కుర్మోళ్ళా?
కురుమోళ్ళం.
ఆహా. భోజనాలు చేసిండ్రా మరి?
లేదు ఇంకా చేయలే.
మీ సార్ వచ్చేదాకా చూసుడు అన్నట్ట?
ఏ ఎందుకు సార్ వస్తాడా ఇంకా వస్తలేడు, మరి ఫోన్ చేయలేదు ఇంక. కానీ వచ్చినా రాకున్నా మేము తినుడే.
ఆ! ఆ! చలి
మేమే ఇద్దరం మేనం అయితే ఇక ఇప్పుడే అన్నం కూర అయింది, స్నానం చేసినాం, పిల్లగాడు తిన్నాడు, నేను తింటా ఇంకా.
ఆ! చలి బాగా పెడుతుంది కదమ్మా! మేమే అగో పెయ్యి మీద సెద్దర్ల మీద సెద్దర్లు కప్పుకున్నాము.
చలి
ఆ! మీరు చలిలో తిరుగుతా ఉంటారు. అందుకే అడుగుతున్నా నేను.
బాగా చలి అయినా మేము ఇట్లనే.
ఆహ్, ఇదేందమ్మా చచ్చిపోయిందా? అంటే
అదోటి చచ్చిపోయింది, నిన్నోటి చచ్చిపోయింది. అసలు
అంటే రోజుకొక అంటే ఇప్పుడు
ఆ పిల్లలు పానం మంచిగా లేని మందులు వేసినా కానీ చెట్టుగా అవుతలేవు అవి.
ఆహా! ఆహా! వాటిని ఏం చేస్తారు? బొంద పెడతారన్నట్టా? లేకపోతే ఎట్లా?
ఏ పారేసి కుక్కలు తింటాయి,
ఆహా! అంటే మీ కుక్కలున్నాయి. ఇప్పుడు మీ కుక్కలు అలవాటు పడితే మళ్ళీ ఇబ్బంది అయితది గదా!
మా కుక్కలు తినాయి, వేరే కుక్కలు తింటాయి అటు పారేస్తే.
ఆ! ఆహా!
మీరు ఏ ఊరు ఉంటారు?
నేనమ్మా? నాది బెల్లంపల్లమ్మా.
బెల్లంపల్లి.
ఆ! చూద్దామని జెప్పేసి. చూత్తాం అక్కడిక్కడ చూత్తాం గానీ, ఇంకా మా మంచిగానే ఉన్నదనుకుంటా మీకింకా కదా ఇప్పుడు?
గంగల మంచిగా మంచిగా ఇక్కడ మంచిగా తెల్లని పోదాం దాకా. ఇప్పుడు వేరే ఊరికి పోవాలంటే రోడ్డు వాటి పోతే ఆ ఈ చుట్టూ అంశాలేనా, ఇటు అంశం అటు అంశం.
ఆ!
పొద్దున్న దాకా పోతే తెల్లని దాకానైనా ఒకటే నిద్ర ఓడగొట్టుకొని అయినా కానీ అటేమో
అంటే వర్షాకాలం గూడా మీరు గిట్లనే తిరుగుతా ఉంటారు గదా! మరప్పుడు ఇబ్బంది అయితలేదమ్మా మీకు? పాములు అట్లా వస్తా ఉంటాయి గదా!
వచ్చినా మేము భయపడ్డా కానీ ఇక ఏం చేస్తాం.
ఇక జీవనాధారం.
దండి కోసన్న మాకు దేవుడు మాకు ఇట్లా ఎందుకు పెట్టిండు?
ఆహా! దేవుడు పెట్టిండా మీరు చేసుకున్నారమ్మా. ఇప్పుడు మీ కాదమ్మా, ఇప్పుడు మీ పిల్లగాడిని బడికి పంపుతలేరు.
దేవుడు పెట్టండి మాకు ఇవన్నీ.
మీరు పంపుతలేరు అనాలి గానీ దేవుని ప్రతీదీ దేవుని మీద పెట్టుడు ఎందుకమ్మా? ఇప్పుడు కోపం చేసో, దెబ్బ కొట్టో పిల్లగాన్ని మీరు పంపుకోవాలి. దానికి కూడా దేవుడు ఏం చేస్తాడు?
ఈ గొర్రె గొర్రెలు కాయాలి
మీరు కాసుకోవాలి. అది కూడా పిల్లగానికి అప్పజెప్తాండ్రు. ఆ! మరి ఈ అప్పుడు కేసీఆర్ ఇచ్చిండా మరి? కేసీఆర్ ఇచ్చిండేమో?
ఇచ్చిండు.
ఉన్నాయా అవి?
అవి కొన్ని పోయినాయి, కొన్ని ఒకటి రెండు ఉన్నాయి ఏమున్నా కానీ
ఆహా! ఇప్పుడు ఈయన ఏమన్నా ఇచ్చిండా మరి రేవంత్ సారు?
లేదు. మర మర కేసీఆర్ గొర్రెకు పైసలు కడితేనే మర రిటర్న్ పైసలు వచ్చినాయి ఊరియాలకు.
ఆ! అంటే అప్పుడు కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేదన్నట్టు.
కొంతమందికి
అయితే దాంట్లో నీకు వచ్చినాయా గొర్రెలు?
మాకు వాళ్ళకి ఇద్దరికి వచ్చినాయి.
ఆహాహా! ఆళ్ళెవరు మీ ఆడబిడ్డోళ్ళా? మీ ఆడబిడ్డ, మీ ఆడబిడ్డ భర్త.
లేదు ఇప్పుడు ఆడబిడ్డ కొడుకు కోడలు
ఆ! వీళ్ళేమనరమ్మా ఈ చేనులోళ్ళు ఇట్లాంటోళ్ళు?
ఏమంటారు? ఏమన్నారు?
ఆ!
ఇక మా బతికే ఎవలేమంటారు?
మరి వీళ్ళు గింట మీకేమైనా ఇస్తారా? లేకపోతే మీరే అడుగుతారా?
ఏ వాళ్ళే ఇచ్చుడు.
అంటే వాళ్ళ దాంట్లో మీరు వచ్చి ఉన్నారు. మరి వాళ్ళకేం లాభం అమ్మ? వాళ్ళు వాళ్ళకి మీకు వాళ్ళు మీకు ఇచ్చుడు డబ్బులు.
అంటే ఈ పాండుకి గొర్రెకు
గొర్రె పాటుకా? ఏమో మరి వాళ్ళు ఇస్తారంటావా?
అయ్యకుంటే
ఏ టైంకి వస్తారు వాళ్ళు? ఎప్పుడు మంద కూకుండా పెడతారు? వాళ్ళ టైమింగ్స్ ఏంది?
ఆ?
ఆ! మంద కూకుంటే కాదు కదా!
ఆగో ఇంకోటి ఆగో ఆయన ఏమంటుండు, ఆ, మాకు మీరేమో పొద్దంతా తిరిగేస్తారు, ఇక మందకి ఇప్పుడు పెడతారు, అది వండి కూకుంటే అయిపోతాయి, ఇక పాట ఎక్కడ ఉంటుంది అంటుండు.
ఆ!
రాత్రి అంత ఎరుగుతాయా లేదా అవి?
రా.
అయి మీ టైంకు మీరు సా ఎక్కడ పండుకోవడానికి ఇబ్బందయితే ఇక్కడైతే వాటర్ సోర్స్ ఉంటాయి. ఇక్కడ ఉన్నది. చూజ్ చేసుకున్నారు కదా! పొద్దున్నే చూజ్ చేసుకుంటారు కదా మీరు. మీరు చెప్పినా, చెప్పకున్నా, మేము చెప్పినా, చెప్పకున్నా, పర్మిషన్ ఇచ్చినా, ఇయ్యకున్నా వస్తారు మీరు.
పొద్దుగాల
అత్త అచ్చి ఇగ డైరెక్ట్ మొదలు పెడతారు. ఆ! మొదలు పెట్టిండ్రా లేదా మీరు?
మేము నువ్వు ఇల్లు ఈ పొలంలో పెట్టాలంటేనేమో ఇగో డబ్బులు ఇవ్వాలంటేనేమో మేము ఇళ్ళ ఇళ్ళ కొడతాం, ఇళ్ళకెళ్ళి ఇళ్ళ కొడతాం.
ఆ! నేను పెట్టు అని అన్నానా?
ఇక మాకు డబ్బులు మేము ఇయ్య ఇయ్యము అని ఎవరు అంటారు చూడు.
ఉమ్,
తప్పు లేక ఏమన్నా బీడు జాగా ఉంటుందిలే పంటలు పండని జాగా
హ్మ్.
ఉమ్.
ఆడ పెట్టుకొని ఆయనే ఉంటాం ఒక్కొక్క ఆడనే.
అంటే ఇక అంటే మొత్తానికి వీళ్ళతోని
అంటే ఫస్టు ఆ ఫీల్డ్ ఎవరైతే ఉంటారో వాళ్ళ పర్మిషన్ పూర్తిగా గ్రాంటెడ్ కాకున్నా గానీ మీరు చూద్దామని అంటే కథ వచ్చేస్తారు.
అచ్చు అచ్చుడే మరి ఇక అత్త అంటే అయిపోతుంది. మీరు పెడతానంటే కదా అచ్చుడే. అక్కడ పాటలు అయిపోయినాయి, అక్కడ వాళ్ళని అడిగి చూడరు.
అంటే ఒక రోజుకు ఎంత తీసుకుంటారమ్మా?
ఒక రోజుకు ఆరు వందలు ఇవ్వంటాను.
ఒక రోజుకు ఆరు వందలా? అంటే రెండు మందలకు కలిపా లేకపోతే ఏ మందకి ఆ మందకేనా?
లేదు రెండు వందలకు కలిపి
ఆహా, అంటే రే- అన్నీ కలిపేసి ఒక రెండు మూడు వందలు ఉంటాయా?
రెండు మూడు వందలు ఎందుకు ఉంటాయి? ఆరు ఎనిమిది వందలు తొమ్మిది వందలు దాకా ఉంటాయి.
ఆ.
ఇప్పుడు మీరు ఆరు గంటలకు వస్తారమ్మా. పొద్దున ఆరు, ఏడు అయిందంటే ఖతం మళ్ళా బయటికి వెళ్తారు.
ఆరు ఏడు కాదు ఎనిమిది తొమ్మిది కావాలి.
మీ అన్నీ అగో నా కెమెరా, నాకు అక్కడ కెమెరా ఉంది. అన్నీ రికార్డింగ్. మీరు పొద్దున్న నుంచి ఏం చేస్తారు ఏందన్నది, బయటికి పోవుడు అసలు అంత కెమెరా రికార్డ్ అయి ఉంటుంది నాది. ఆ! మీరు పదకొండు గంటల వరకు ఏమన్నా ఉంటే ఆ, ఇది తిని అరే ఇంకా మంద కూర్చుని మనకు పాట అవుతుంది అని అనొచ్చు. ఆ!
పది పదకొండు
మీరు సరే పొద్దున సరే ఓ గంట సేపు ఇట్లా దీంట్లో ఉంచేసి ఇంత మళ్ళీ ఆడికెళ్ళి తినిపించి మళ్ళీ వచ్చి కాసేపు కూర్చున్నా కానీ నాకు పాట అవుతుంది ఇంతంత.
కానీ
ఆ? ఓ పొద్దున ఒక గంట సేపు, లేదంటే మధ్యాహ్నం ఒక గంట సేపు, సాయంత్రం ఒక గంట సేపు అయితే అవి బయట తినొస్తాయి, నాకు కూర్చుంటాయి, నాకు పాట అవుతుంది. ఓకే. ఇప్పుడు పొద్దున్న నుంచి మీ సేఫ్టీ కోసము మీరు రాత్రి ఆరైన తర్వాత వస్తారు, పొద్దున ఆరు ఏడు అయిన తర్వాత మళ్ళీ మీరు వెళ్తారు. ఆ? మీరు ఇక పొద్దున్న నుంచి మళ్ళీ ఆరయ్యే వరకు బయట తిప్పుకుంటా తినుకుంటా వాటిని తినుకుంటా వస్తారు.
ఎక్కడ ఆయన ఏ నువ్వే మంద పెట్టుడు కాదు.
ఆ? నేను నా చిన్నప్పటి నుంచి మందలు పెట్టుడు నేను కూడా చూసిన.
ఆ, ఎట్లా పెడతాండ్రి?
ఆ, పొద్దున ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, మధ్యాహ్నం ఒక గంట, పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట కూకుండా పెట్టి ఇంటికి తోలుతారు. మీరు మీ సేఫ్టీ కోసము అన్ని ఫెసిలిటీస్ ఎక్కడ ఉన్నాయి ఏంటి దగ్గర చూసుకోండి.
గట్ల వాళ్ళు కూర్చుండ పెట్టారు గొర్రున్నోళ్ళు.
ఎవ్వరు కూకుండా పెట్టట్లేదు అని అంటే మీరు పోతారు ఎక్కడో కాడ కూకుంటారు. ఇప్పుడు నేను అద్దను అనుకో, మీరు ఎక్కడో కాడ పెట్టుకుంటారు అంతే కదా. ఇప్పుడు నా దగ్గర ఫెసిలిటీస్ ఎక్కువ ఉన్నాయంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ నాకెళ్ళి ఇస్తారు కదా, అవునా కాదా?
పెట్టుకోకపోతే అంటే
ఆ!
అంటే వాటర్ సోర్స్ పక్కనే ఉన్నాయి, కూకుండేది దగ్గర ఉంటుంది.
ఆర్డరా? ఆర్డర్కు మేము ఇక్కడ ఇక్కడ లేకున్నా కానీ ఊరంత దూరం ఉన్నా కానీ ఇక కొబ్బర ఇగో ఈ కాను అది పెట్టుక తెచ్చి మేము మోసుక తెచ్చి అయినా కానీ మేము ఇక్కడ అన్నం వండుకొని తినాలంటే తింటాం.
ఆ? మీరు ఆ ఏ ఫెసిలిటీ అయితే దగ్గర వద్దు అని అన్నప్పుడు వద్దు అని అన్నప్పుడు మీరు అట్లాంటి పని చేస్తారు.
అద్దు అన్న
ఉం. పెడతారు, అద్దు అనకున్నా కానీ పెడతారు కదా.
తినుడే మేము అది అనకున్నా కానీ మేము ఎంత దూరం ఉన్నా కానీ తెచ్చుకొని ఇక్కడ అన్నం కూర చేసుకొని తినాలి. మా గొర్రెలు మేసిస్తాయి అని.
అవునమ్మా. మరి ఆ, సరే మీరు వచ్చిండ్రు పెట్టిండ్రు ఓకే. అటుకెళ్ళి పూల చెట్లు ఉన్నాయి, అటు ఉన్నాయి. కొట్టమంటే ఏందమ్మా నన్నే కొట్టమని నాకే పని చెప్తారు మీరు నా దాంట్లో ఉండి. ఆ?
అగో గా ఒక గొర్రె తరమన్నందుకే ఏమైతుంది?
అదంతా రికార్డింగ్, అదంతా రికార్డింగ్లు ఉన్నాయి. ఆ? నన్నే బెదిరించుకుంటా నాకే పనులు చెప్పుకుంటా మీరు గిదేనా అమ్మా?
ఒక గొర్రెను మేము అన్ని పూల చెట్లు తింటాను మేము పని చేస్తానని కొట్టు అన్నాం.
ఆ?
అందుకే
నువ్వు వాటర్ వాటర్ అప్పుడు ఏమన్నావు? ఏ బంద్ చేయి బంద్ చేయి, నా గొర్రెలు పోతాయి, నా గొర్రెలు తడతాయి అనలేదా?
గొర్రెలకు నీళ్ళు అయితే గొర్రె పోతాయి లేదా? ఏంది
నువ్వు ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నావు, అప్పుడు ఎట్లా మాట్లాడినావు అమ్మా?
<chuckles>
నువ్వు ఇస్తానంటావా ఇయ్యనంటావా మందకు పైసలు?
ఆ? కాదమ్మా, నువ్వు ఇప్పుడు ఎట్లా మాట్లాడినావు, అప్పుడు ఎట్లా మాట్లాడినావు?
ఏం మాట్లాడినా బోరు బంద్ అన్న మంద ఇష్టం ఉంటే పెట్టించుకుంటావా, ఇష్టం లేదా నీకు?
నే-
ఇష్టం లేదంటే మేము వేరే కాడికి పోతాం కానీ గియాని ముచ్చట్లు మాకు తెలియదు మరి.
నేను పూర్తిగా నేను చెప్పకుండానే ఆ కట్ కట్టలు కూడా ఉన్నాయి నా దాంట్లో. కట్టలు ఉంటే పక్కకు పడేసి మేము కూర్చుంటాము. అది వచ్చి కూర్చున్నాం. మీరు వచ్చి కూర్చున్న తర్వాత సరే ఈ రోజు పోతే పోనీ అనుకుని పూర్తిగా నాకు ఇప్పుడు నా దగ్గర ఏ ఫెసిలిటీస్ ఉన్నాయి ఏ ఫెసిలిటీస్ లేవు అని నేను చూసుకొని మీకు చెప్తా కదా. నా పర్మిషన్ పూర్తిగా ఇవ్వకుండా నా దగ్గరికి వచ్చేసి నా దగ్గర కూర్చుండి మీరు ఆ, ఇట్లా అయితే ఎట్లా అమ్మా?
అట్లయితే నీకు మంద పట్టింపు లేదు.
<coughs>
మంద పట్టింపు ఉన్న ఆయన అయితే గిట్లా మాట్లాడవు.
ఆ! అమ్మ ఇది ఎరువు మరి మంచిగా పనిచేస్తదా?
ఇగో మర్ర నాటేసినాక వచ్చి చూడన్న నువ్వు.
ఆ! అంటే నాకు తెలవదు గానీ, నాకు తెలవక అడుగుతున్నా.
నాటేసినాక పొలాలు కలుపు తీస్తారు చూడు, గడ్డి తీయరా, అవి అప్పుడు వచ్చి చూడు నీ పొలం ఎట్లుంటుందో.
ఆ! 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 నాకు తెలవదమ్మా పంట నేనెప్పుడు ఏసినోడిని కాదు గానీ.
ఈయన ఈయనకైతే తెలిసి ఉంటుంది కదా.
<chuckles> సరే ఆయనది వదిలేయి గాని మరి ఇప్పుడు మీకే కదమ్మా! అంటే కొంచెం వాటర్ ఫెసిలిటీస్ అట్లా ఉంటే మీకు గూడా మంచిదే గదా!
మాకు ఈ ఆర్డర్ ఇక్కడ లేకున్నా కానీ నువ్వు ఇక్కడ బోర వేయకున్నా కానీ మేము ఊళ్ళోకి పోయి తెచ్చుకొని అయినా కానీ ఇక్కడ అంట వేసుకొని తినే తినే పరిస్థితి మాది.
ఆహా! ఓకే.
ఏదో ఇక బండ్లల్లో పెట్రోలు మాకు వేరే కాడికి పోతే టారి కిరాయికి అయితే అని మేము పైసలు ఇవ్వాలి అంతే, కడవదేముండదు.
ఆ! ఇప్పు ఆ! అంటే ట్రాన్స్‌పోర్టింగ్ కోసం.
ఎవరి కడుపు దీపాల మీద వాళ్ళు కైకిలు పోంది, కైకి మన కైకిలు పోంది పైసలు వస్తాయా? ఇప్పుడు మేము అట్లా పొద్దంతా తిరిగి తిరిగి వచ్చి ఇప్పుడు అందులో ఉన్న జాలీలు వీకి ఇలా కొట్టాలంటే ఎంత కష్టం అన్న చెప్పు నువ్వే.
రావు రావు. ఉమ్.
ఇదిగో ఈ విధంగానైతే వాళ్ళు మరి వాళ్ళ కష్టాలు చెప్పుకుంటూ ఉన్నారు. నాకు ట్రాన్స్పోర్ట్ ఇబ్బందిగా ఇబ్బంది అవుతూ ఉంటుంది, మా పిల్లల్ని చదువుకోమన్నా కూడా చదువుకోకుండా చిగోరెళ్ళకే కావలి కాస్తానంటున్నారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి ఇట్లా వాళ్ళు వారి జీవనాధారాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. చూస్తూ ఉండండి S S G news T V.